కాణిపాక వినాయకుని కన్నా పురాతనమైన వినాయకుడి క్షేత్రం మన గోదావరి జిల్లాలో ఉందని మీకు తెలుసా? నమస్కారం భక్తులారా. పచ్చని కోనసీమ అందాల నడుమ ప్రకృతి రమణీయ దృశ్యాలతో అలరారే ఈ దివ్యక్షేత్రం శ్రీ అయినవిల్లి వినాయక క్షేత్రం. ఈ ఆలయం అమలాపురానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో, రాజమండ్రికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. దక్ష ప్రజాపతి దక్ష యజ్ఞం ద్రాక్షారామంలో మొదలుపెట్టే ముందు విజ్ఞాధిపతి అయిన అయినవిల్లి గణపతిని పూజించటం వల్ల యజ్ఞం పరిపూర్ణమైందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే వ్యాస మహర్షి దక్షిణయాత్ర ప్రారంభంలో అయినవిల్లి గ్రామంలో విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ప్రార్థించారని చాలామంది పండితులు చెప్తున్నారు. ఇంతటి విశిష్టత కలిగిన క్షేత్రంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం గురు పౌర్ణమి నాడు తమ తమ చదువుల్లో అభ్యున్నతికి చదువులకు గురువైన అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని ఆ రోజు దర్శించుకుంటే చదువుల్లో బాగా రాణిస్తారని చాలామంది విద్యార్థుల నమ్మకం. అలానే ఈ నెల ఇరవై నాలుగవ తేదీ బుధవారం సంకటహర చతుర్దశి నాడు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే వివిధ గ్రహాల దోష ఫలితాల వల్ల వచ్చే సంకటాలు అంటే సమస్యలు అన్నీ తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రతీక. మీరు కూడా ఇలాంటి గొప్ప క్షేత్రాన్ని దర్శించుకుని పునీతులు కండి. ఇలాంటి ధార్మికమైన గోదావరి పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకోవాలంటే follow Rajahmundry point of view.